వైద్యం ఖరీదైనదిగా మారిందని, పేద ప్రజలకు అందని ద్రాక్షగా ఉందని, అందుకని మెస్సియా ఫెలోషిప్ చర్చి తరపున పేద ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నట్లు చర్చి చైర్మన్ డాక్టర్ సజ్జా రత్నకుమార్ తెలిపారు. ప్రతి ఏటా రెండుసార్లు వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ శిబిరాల ద్వారా పేద ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులను అందజేస్తున్నట్లు వెల్లడించారు.
Vijayawada ఆటో నగర్ వందడుగుల రోడ్డులోని మెస్సయ్యా ఫెలోషిప్ చర్చిలో నేడు ఉచితంగా మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని చర్చి చైర్మన్ డాక్టర్ సజ్జా రతన్ కుమార్ ప్రారంభించారు. Ramesh hospitals, top star hospitals, Kanuru hospitals, Ankura hospitals వారి సౌజన్యంతో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆయా ఆసుపత్రులకు చెందిన ప్రముఖ వైద్యులు, వైద్య బృందం శిబిరంలో పాల్గొని వైద్య సేవలు అందించారు. Cardiology, orthopaedic, nephrology, neurology, gynaecology, general మెడిసిన్కు సంబంధించిన వైద్య బృందం శిబిరంలో పాల్గొని బీపీ, షుగర్, ఈసీజీ, వినికిడి, పీఎఫ్టీ, ఎకో పరీక్షలు నిర్వహించారు. పరీక్షల నివేదికల ఆధారంగా వైద్యులు వారికి తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సజ్జా రతన్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం వైద్యం చాలా ఖర్చుతో కూడుకున్నదని అన్నారు. అనారోగ్య సమస్యలు వచ్చినా ఆసుపత్రులకు వెళ్లి పరీక్షలు చేయించుకోలేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. పేద ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మెస్సయ్యా ఫెలోషిప్ ఆధ్వర్యంలో గత ఎనిమిదేళ్లుగా ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తూ పేదలకు వైద్యాన్ని అందుబాటులోకి తెస్తున్నామని చెప్పారు. సంవత్సరంలో రెండుసార్లు వైద్య శిబిరాలు నిర్వహించి వారికి ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో అనేక మంది ప్రజలు పాల్గొన్నారని అన్నారు. వైద్య శిబిరాలతో పాటు మహిళలకు కుట్టు శిక్షణ తరగతులను కూడా నిర్వహిస్తూ వారి జీవనోపాధికి తోడ్పాటును అందిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఇంకా రకరకాల అనారోగ్య సమస్యలు వచ్చిన వారికి ఉచితంగా ఈరోజు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మా మెస్సియా ఫెలోషిప్ తరఫున మందులు అందజేస్తున్నాము. దీన్ని బట్టి ఎంతో సంతోష సంతోషిస్తున్నాము. మరి వచ్చిన ప్రతి వారికి ప్రిస్క్రిప్షన్స్ మెడిసిన్స్తో పాటు ఉచితంగా ఒక నెలకు సరిపడా మేము విటమిన్స్ కూడా అందజేస్తున్నాము. ఇదంతో గొప్ప అవకాశంగా మేము ధన్యతగా మేము భావిస్తున్నాము. ఈరోజు అనేక మంది వైద్య వైద్యానికి అయ్యే ఖర్చులు భరించలేకపోతున్నారు. ఆ కారణంగా మా మెస్సియా ఫెలోషిప్ తరపున ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి అనేక మంది జీవితాల్లో స్ఫూర్తిని మరి ఆనందాన్ని మేము కలుగజేస్తున్నాం.
నమస్తే, welcome to RTV. మానవ సేవే మాధవ సేవ అంటూ ఉంటారు. మానవులు సేవ చేస్తే దేవుడు సమా దేవుడికి సేవ చేసినట్టే చెబుతూ ఉంటారు. ఈరోజు అంటే సమాజంలో చాలా తక్కువ మంది పక్కనున్న వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. కానీ అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తూ అనేక పేదవాళ్ళకి ఉచిత హెల్త్ క్యాంపులు నిర్వహిస్తూ అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి విజయవాడకు చెందిన ప్రముఖ వ్యక్తి సజ్జా రత్నకుమార్ ప్రస్తుతం మనతో ఉన్నారు. అనేక సామాజిక కార్యక్రమాలు చేశారు. ఈరోజు కూడా ఒక మెగా మెడికల్ క్యాంప్ కూడా ఆయన విజయవాడలో నిర్వహించారు. ప్రస్తుతం సజ్జా రత్నకుమార్ మాట్లాడదాం. సార్, ఎందుకు మీరు ఇలా మెగా హెల్త్ క్యాంపులు కానీ సామాజిక కార్యక్రమాలు కోవిడ్ టైంలో కూడా మీరు చాలా కార్యక్రమాలు చేశారు, ఏంటి మీకు స్ఫూర్తి ఏంటి, ఎందుకు ఈ సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు?
నేను ఇరవై నాలుగు సంవత్సరాలు అమెరికా దేశంలో ఉన్నాను.
అమెరికా దేశం నుంచి ఇండియా దేశం తిరిగి రావడానికి కారణం సమాజ సేవ చేయడం. నన్ను దేవుడు ఎంతగానో దీవించాడు. మరొకరికి దీవెనగా ఉండాలనే ఉద్దేశంతోనే అనేక సామాజిక కార్యక్రమాలు చేపట్టి సమాజంలో గొప్ప విప్లవాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. మరి ప్రస్తుతం చూస్తే ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించాము. సుమారుగా ఐదు వందల పైగా పేషెంట్స్ పట్నం నలుమూల నుంచి వచ్చారు. ఉచితంగా ఈరోజు మందులు మా మందులు అందించాము. మందులతో పాటు నెలకు సరిపడా ఉచిత విటమిన్స్ కూడా అందించాము. దానితో పాటు ఇక్కడ ఈ ప్రతి సంవత్సరము మూడు సార్లు ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని కూడా నిర్వహిస్తున్నాము. అనేక మంది పేదరికంలో ఉన్న స్త్రీలు ఇక్కడికి వచ్చి కుట్టు శిక్షణ నేర్చుకొని వారు వారు కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి మేము చేదోడు వాదోడుగా ఉన్నాము.
సార్, అంటే మీకు ఏమైనా ఇన్స్పిరేషన్ ఏంటంటే ఎవరన్నా స్ఫూర్తిగా తీసుకుని కార్యక్రమాలు చేస్తున్నారా ఏంటి సార్?
మేము ఒకప్పుడు పేద కుటుంబంలో నేను పుట్టాను, పేద కుటుంబంలో పెరిగాను, పూరిపాకలో పెరిగాను. మరి ఎన్నో లేమిగుండా, కష్టాల గుండా, ఇబ్బంది గుండా వెళ్ళాను. నాలాగా ప్రజలు కష్టాలు అనుభవించకూడదు, లేమిగుండా వెళ్ళకూడదు ఉద్దేశంతోనే మరి నాకు కలిగిన దాంట్లోంచి కొంత డబ్బును నేను వినియోగించి ప్రజలకు సేవ చేస్తున్నానండి.
అంటే ఎందుకంటే ఒక ఏదైనా మోటోతో చేస్తున్నారా, కేవలం సమాజ శ్రేయస్సు కోసం చేస్తున్నారా, భవిష్యత్తులో ఏమన్నా రాజకీయాల వైపు అలాంటి ఏమైనా ఆలోచనలు?
రాజకీయాలకు వచ్చిన ఆలోచన లేదండి. కానీ రాజకీయ నాయకుల కోసం నేను చాలామంది కోసం నేను ఆలోచిస్తూ ఉంటాను, తలస్తూ ఉంటాను. కానీ ఊరినే సమాజ సేవ అంటే మానవ సేవ, మాధవ సేవ అన్నారు మీరు. ఆ సేవ తత్వ సేవ ఆ తృష్ణతోనే కానీ మరి ఏ ఆలోచన మాత్రం లేదండి. ప్రజలకు మేలు చేయాలి, దీవెన కలిగించాలి అని.
అంటే ఎలా చూస్తారు సార్ సమాజాన్ని ఈరోజు పక్క వారిని కూడా పట్టించుకునే పరిస్థితి, ఎవరికైనా రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే చూసి వెళ్ళిపోతున్నారు తప్పి ఆగి ఆగి కనీసం ఒక ఓదార్పు కూడా చేయలేని ఈ పరిస్థితిలో మీరెందుకు సమాజం పట్ల ఇంత బాధ్యతగా ముందుకు వెళ్తున్నారు?
అంటే ఒకప్పుడు మా పరిస్థితులు తెలుసు, ఏ కుటుంబంలో పుట్టాను, ఎక్కడి నుంచి వచ్చానో, పల్లెటూరులో పుట్టాను, పల్లెటూరులో పెరిగాను. మరి మా అమ్మ మా నాన్న మాకు నేర్పించిన పాఠం ఏంటంటే నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించుము. ఎందుకంటే నేను స్వార్థం కోసం జీవించడానికి మరి దేవుడు నన్ను సృష్టించలేదు. మరొకరికి మేలు చేయడానికి, ఉపకారం చేయడానికి. కనీసం ఉపకారం చేయకపోతే కనీసం ఏ ఒక్కరు కూడా కీడు మాత్రం చేయకూడదు. మేలు చేయాలనే ఉద్దేశంతో తప్ప మరి ఏ స్వప్రయోజనము దీంట్లో మాత్రం లేదండి. అది
ఇంకా అంటే ఇప్పటివరకు ఎన్ని కార్యక్రమాలు చేశారు ఇలాంటివి? కోవిడ్ టైంలో కూడా మీరు కొన్ని కార్యక్రమాలు చేశారు కదా, అవి ఏంటి సార్?
ఇప్పటి వరకు పద్నాలుగు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించాము. Vijayawada లో ప్రతి హాస్పిటల్తో, top star hospital, Ayush hospital, Nagarjuna hospital, మరి అన్ని hospitals major health campaign conduct చేశాము. అనేక వందల మందికి ఉచితంగా మందులు పంపిణీ చేశాము. అంత మాత్రమే కాదు కానీ మరి ఇక్కడ ఈ మా ప్రాంగణంలో అనేక మంది పేదవారిని పిలిచి వారికి కూడా మరి ప్రతి సంవత్సరం రెండు సార్లు ఉచితంగా సరుకులు కూడా పంపిణీ చేస్తున్నాం. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ.
ఆ కారణం చేత అనేక సాంఘిక కార్యక్రమాలు చేపట్టి మరి సమాజంలో ఎంతో కొంత మేలు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం తప్ప మరొక మరొక ఆలోచన మాత్రం మాకు లేదు.
అంటే ఎవరైనా సాయం కావాలంటే మిమ్మల్ని సంప్రదించవచ్చా పేదవాళ్ళు ఎవరైనా?
తప్పకుండా అవసరతలు ఉన్నవారు, లేమిలో ఉన్నవారును మాకు ఫోన్ చేసినట్లయితే తప్పకుండా కేసు బై కేసు దాన్ని పరీక్షించి అది నిజమైనటువంటి అవసరత అయితే కనుక తప్పకుండా ఎంతో కొంత సహాయం చేస్తాం.
రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి సామాజిక కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? దానికి సంబంధించిన భవిష్యత్తు కార్యాచరణ?
మరి రాబోయే దినాల్లో అన్నదానం చేయాలని ఆలోచిస్తున్నాము. ఒక మంచి వెహికల్ కొని దాంట్లో మరి వంట వండి మరి అనేక మంది పేదలు ఉండే ప్రాంతానికి వెళ్ళి భోజనాన్ని కూడా పంపిణీ చేయాలని ఆలోచన ఉంది.
మొత్తంగా ఒకటే చెప్తున్నారు, చిన్నప్పుడే చాలా కష్టాలు ఎదుర్కొన్నాను, కష్టాలు చూసిన తర్వాత పేదరికం నుంచి వచ్చాను కాబట్టి ఆ పేదలు పడుతున్న బాధలు ఇబ్బందులు తెలుసు కాబట్టి ఈరోజు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తున్నారు. మెగా మెడికల్ క్యాంపులు చాలా నిర్వహించారు. రాబోయే రోజుల్లో అన్నదాన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతున్నామని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ చాలామంది ఈరోజు మెగా హెల్త్ మెడికల్ క్యాంప్కి రావడం జరిగింది. చాలామంది పరీక్షలు కూడా చేసుకోవడం జరిగింది. ఏమైనప్పటికీ సమాజంలో ఒక బాధ్యత గల పౌరుడిగా ఒక సమాజ సేవ కోసం ముందుకు వెళ్తున్నటువంటి సజ్జా రత్నకుమార్ ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ విజయ్తో రాజేష్, ఆర్టీవీ, Vijayawada నుండి.
మెస్సియా ఫెలోషిప్ చర్చ్ ఆధ్వర్యంలో నిర్వహించిన వైద్య శిబిరానికి మంచి స్పందన వచ్చిందని మందిర చైర్మన్ సజ్జ రత్నకుమార్ తెలిపారు. ఈ వైద్య శిబిరంలో పద్నాలుగు మంది వైద్య నిపుణులు పాల్గొని ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారని అన్నారు. Vijayawada ఆటోనగర్ వంద అడుగుల రోడ్డులోని మెస్సియా ఫెలోషిప్ చర్చ్ ఆధ్వర్యంలో శనివారం ఉచిత మెగా వైద్య శిబిరంను నిర్వహించారు. ఆటోనగర్లోని చర్చ్ ఆవరణంలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపులో పరీక్షలు చేయించుకునేందుకు ప్రజలు తరలివచ్చారు. అనంతరం సజ్జరత్నకుమార్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో పేదవారికి వైద్యం ఖరీదు అయిందని పేర్కొన్నారు. స్త్రీలతో పాటుగా అనేక దీర్ఘకాలిక వ్యాధుల వారు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారందరూ ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారని చెప్పారు. శిబిరంలో Ramesh, top stars, Kanuru, Ankura hospital సహకారంతో మెడికల్ క్యాంప్ నిర్వహించామని, పద్నాలుగు మంది అనుభవజ్ఞులైన వైద్యులు వైద్య శిబిరంలో పాల్గొన్నారని చెప్పారు. అవసరమైన వారికి పరీక్షలు చేసి ఉచితంగా మందులు కూడా అందజేశామని తెలిపారు.
ఈరోజు మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం బహు ఘనంగా జరుగుతుంది. పట్నపు నలువేల నలుమూలల నుంచి అనేక వంద వందల ప్రజలు వచ్చి ఉచిత వైద్య సదుపాయాన్ని పొందుకుంటున్నారు. పదమూడు మంది doctors Ramesh hospitals, top star hospitals, Kanuru hospitals, Ankura hospital నుంచి విచ్చేసి అనేక మంది పేషెంట్స్కి ఉచితంగా వైద్య సదుపాయాన్ని అందజేస్తున్నాము. అంత మాత్రమే కాదు కానీ వచ్చిన ప్రతి పేషెంట్కి మా మెస్సియా ఫెలోషిప్ సంస్థ తరపున ఉచితంగా మందులు కూడా అందజేస్తున్నాము. మందులతో పాటు వచ్చిన ప్రతి పేషెంట్కి ఒక నెలకు సరిపడా ఉచితంగా విటమిన్లు కూడా అందిస్తున్నాము. ఇది మాకు దేవుడిచ్చిన ఎంతో బాధ్యతగా మేము తలస్తున్నాము. మరి ఈ మీరందరూ కూడా చూడండి, ఇక్కడ ఎంతోమంది ప్రజలు వచ్చారు. మరి ఎంతో సంతో మా హృదయాలు ఎంతో సంతోషిస్తున్నవి, ఎంతో ఆనందిస్తుంది. ఎందుకంటే మరొకరికి మేము సహాయం చేస్తున్నాము. ప్రభుని యేసుక్రీస్తు అన్నాడు, నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించమన్నాడు. ఆ ప్రజలను ప్రేమించడంలో భాగంగా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు జరిగిస్తున్నాము. మేమెంతో సంతోషిస్తున్నాము, ఆనందిస్తున్నాము.
మెస్సియా ఫెలోషిప్ చర్చ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు.
Vijayawada ఆటోనగర్ వంద అడుగుల రోడ్డులోని మెస్సియా ఫెలోషిప్ చర్చ్ ఆధ్వర్యంలో శనివారం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఆటోనగర్లోని చర్చి ఆవరణలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపులో పరీక్షలు చేయించుకునేందుకు ప్రజలు తరలివచ్చారు. అనంతరం సజ్జా రత్నకుమార్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో పేదవారికి వైద్యం ఖరీదైందని పేర్కొన్నారు. స్త్రీలతో పాటుగా అనేక దీర్ఘకాలిక వ్యాధుల వారు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారందరూ ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారని తెలిపారు. శిబిరంలో Ramesh, top star, Kanuru Ankura hospital సహకారంతో మెడికల్ క్యాంపు నిర్వహించామని, పద్నాలుగు మంది అనుభవజ్ఞులైన వైద్యులు వైద్య శిబిరంలో పాల్గొన్నారని తెలిపారు.
ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం బహు ఘనంగా జరుగుతున్నది. పట్టణపు నలుమూలల నుంచి అనేక వందల మంది ప్రజలు ఈరోజు ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని మరి వాళ్ళు ఫ్రీ ట్రీట్మెంట్ పొందుకొంచున్నారు. ఈరోజు మన Vijayawada పట్టణంలో ప్రాముఖ్యమైన హాస్పిటల్ నుంచి పదమూడు మంది డాక్టర్స్ విచ్చేశారు. Ramesh hospitals, top star hospitals, Ankura hospital, Kanuru hospital నుంచి వైద్యులు విచ్చేశారు. వీరందరూ దేశ విదేశాల్లో విద్యను అభ్యసించి వారు మాతో వారు సహకారాన్ని మాకు అందిస్తూ ఆ కారణంగా ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఈరోజు అనేకమైన పరీక్షలు, బీపీ, షుగర్, ఈసీజీ, అలాగే మరి గుండె, ఆర్థోపెడిక్, ఈఎన్టీ రకరకాల పరీక్షలు ఉచితంగా చేస్తున్నారు. మరి అందరికీ వైద్య సదుపాయం అందుబాటులో లేదు. మరి ప్రభుని యేసుక్రీస్తు సెలవిచ్చాడు, పేదలను బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
ఉచిత వైద్య శిబిరం ఈ రోజున కొనసాగించడం జరిగింది. అలాగే మనకి పదమూడు మంది డాక్టర్స్ అంకురా హాస్పిటల్ నుంచి, రమేష్ హాస్పిటల్స్ నుంచి, టాప్ స్టార్ హాస్పిటల్స్ నుంచి వచ్చారు. వారందరూ కూడా చాలామంది పేషెంట్స్ని చూడడానికిను అనేక మందికి ఉచితమైనటువంటి మందులు ఇవ్వడానికి కూడా ఈ యొక్క సమయాన్ని మేము ఉపయోగించుకున్నాము. అలాగే ఇంకా
సంబంధించి కూడా అంటే ఏ ఏ టెస్టులు చేశారో చెప్పండి.
Okay, B P, sugar, P F T, echo, అలాగే ఈసీజీ టెస్ట్లన్నీ కూడా ఉచితంగా.
మెస్సియా ఫెలోషిప్ చర్చ్ ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని నిర్వహించినట్లు మందిర చైర్మన్ సజ్జ రత్నకుమార్ తెలిపారు. ఈ వైద్య శిబిరంలో పదమూడు మంది వైద్య నిపుణులు పాల్గొని ఉచితంగా వైద్య పరీక్షలు అందించినట్లు పేర్కొన్నారు. ఉచితంగా మందులు పంపిణీ చేసినట్లు తెలియజేశారు. మెస్సియా ఫెలోషిప్ చర్చ్ ఆధ్వర్యంలో శనివారం నాడు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశామని చర్చి చైర్మన్ సజ్జ రత్నకుమార్ తెలిపారు. ఆటోనగర్లోని చర్చి ఆవరణలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో ఆయన మాట్లాడారు. వైద్య శిబిరానికి వందలాది మంది వచ్చి వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారని చెప్పారు. ప్రభువైన యేసుక్రీస్తు రోగులను స్వస్థపరచాలని చెప్పారు. అలాగే ఎంతో మంది వైద్య సహాయం అందక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో పేదవారికి వైద్యం ఖరీదైందని పేర్కొన్నారు. స్త్రీలతో పాటుగా అనేక దీర్ఘకాలిక వ్యాధుల వారు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చాలా మంది ఉన్నారని, తమ మెస్సియా ఫెలోషిప్ ద్వారా అట్లాంటి వారందరికీ వైద్య సహాయాన్ని అందించడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో Ramesh, top stars, Kanuru, Ankura hospitals సహకారంతో మెడికల్ క్యాంపు నిర్వహించినట్లు తెలిపారు. సుమారు పదమూడు మంది అనుభవజ్ఞులైన వైద్యులు వైద్య శిబిరంలో పాల్గొన్నారని చెప్పారు. అవసరమైన వారికి పరీక్షలు చేసి ఉచితంగా మందులు కూడా అందజేస్తున్నట్లు తెలియజేశారు.
ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం బహు ఘనంగా జరుగుతున్నది. పట్టణపు నలుమూలల నుంచి అనేక వందల మంది ప్రజలు ఈరోజు ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని మరి వాళ్ళు ఫ్రీ ట్రీట్మెంట్ పొందుకొంచున్నారు. ఈరోజు మన Vijayawada పట్టణంలో ప్రాముఖ్యమైన హాస్పిటల్ నుంచి పదమూడు మంది డాక్టర్స్ విచ్చేశారు. Ramesh hospitals, top star hospitals, Ankura hospital, Kanuru hospital నుంచి వైద్యులు విచ్చేశారు. వీరందరూ దేశ విదేశాల్లో విద్యను అభ్యసించి వారు మాతో వారు సహకారాన్ని మాకు అందిస్తూ ఆ కారణంగా ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఈరోజు అనేకమైన పరీక్షలు, బీపీ, షుగర్, ఈసీజీ, అలాగే మరి గుండె, ఆర్థోపెడిక్, ఈఎన్టీ రకరకాల పరీక్షలు ఉచితంగా చేస్తున్నారు. మరి అందరికీ వైద్య సదుపాయం అందుబాటులో లేదు. మరి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చాడు, పేదలను బీదలను కటాక్షించువాడు ధన్యుడు, అట్టి వారిని ఆపత్కాలంలో ఆదుకుంటానని సెలవిచ్చాడుగా. ఆ కారణంగా పేదల కోసం మరి ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాము. అనేక వందల మంది వచ్చి ఈరోజు మరి ఉచితంగా మందులు పొందుకున్నారు. మరి ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్ ఇస్తున్నాము. దానితో పాటు ఉచితంగా ఒక నెలకు సరిపడా విటమిన్స్ కూడా ఇస్తున్నాము. మరి దేవుడు మాకు చూపించిన ఈ యొక్క ప్రేమను బట్టి దేవునికి వందనాలు. మరి అలాగే సమాజంలో ఇంకా అనేక పరిచర్యలు చేస్తున్నాము. అలాగే మేము ఈ మెస్సియా ఫెలోషిప్ తరపున ఉచిత కుట్టు శిక్షణ శిబిరాన్ని కూడా గత ఏడు సంవత్సరాలు జరిగిస్తున్నాం. ఇప్పటికే అనేక మంది ఆ ఉచిత కుట్టు శిక్షణ శిబిరంలో పాల్గొని మరి వారికి వారు కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. మరి దీని అంతటి బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాం.
తరపున ఉచిత వైద్య శిబిరం ఈ రోజున కొనసాగించడం జరిగింది. అలాగే మనకి పదమూడు మంది డాక్టర్స్ అంకురా హాస్పిటల్ నుంచి, రమేష్ హాస్పిటల్స్ నుంచి, టాప్ స్టార్ హాస్పిటల్స్ నుంచి, వచ్చారు. వారందరూ కూడా చాలామంది పేషెంట్స్ని చూడడానికి, అనేక మందికి ఉచితమైనటువంటి మందులు ఇవ్వడానికి కూడా ఈ యొక్క సమయాన్ని మేము ఉపయోగించుకున్నాము. అలాగే ఇంకా
స్త్రీలకు సంబంధించి కూడా అంటే ఏ ఏ టెస్టులు చేశారో చెప్పండి.
Okay, B P, sugar, P F T, echo, అలాగే ఈసీజీ టెస్ట్లన్నీ కూడా ఉచితంగా జరిపించడం జరిగింది. ఎంతోమంది ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రావడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.